రవీంద్ర భారతిలో కవి గాయకులు అందెశ్రీ సంస్మరణ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి 33 జిల్లాల నుండి అభిమానులు, మహిళా కార్యకర్తలు తరలివచ్చారు.
మనసుకు చాలా చాలా దగ్గర వాడు అందెశ్రీ గారి యాదిలో ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేసి నాతో పాటు congress పార్టీ అధ్యక్షుల్ని, సహచర మంత్రివర్గ సభ్యుల్ని, తెలంగాణ సమాజంలో ప్రముఖులను అందరినీ పిలిచి కవులను, గాయకులను, ఉద్యమకారులను, మా దళిత సోదరులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఏర్పాటు చేసిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం.
గీతం రాసిన వ్యక్తి, చదువురాని వ్యక్తి రాష్ట్ర గీతం రాసిన వాళ్ళు, అట్టడుగు వర్గం నుంచి వచ్చి రాష్ట్ర గీతం రాసిన వాళ్ళు బహుశా ఎవరు ఉండకపోవచ్చు. ఆయన రాష్ట్ర గీతం రాసిన తొలి రోజుల్లో తెలంగాణ సమాజం ప్రకటించుకున్నది. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రానికి మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ, మా కన్న తల్లికి మంగళారతులు అని పాట పాడాం. బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగలా గోదావరి పారిపోతుంటేను, బంగారు పంటలు ఆంధ్రకాయే, బక్క చిక్కిన బ్రతుకులు తెలంగాణ కాయే అని పాట పాడుకున్నాం మనం. అట్లాంటి సందర్భంలో ఈ మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ మాకొద్దు, మాకు జయ.
నిప్పుల వాగు చీకటి పల్లెల్లో వెలుగులు నింపడమే కాకుండా తెలంగాణ మాగాణమంతా కూడా ప్రసరించాలని, ఆ రకంగా మొలకలెత్తాలని, తెలంగాణ నాలుకల మీదనే కాకుండా పాఠ్యపుస్తకాల్లోకి కూడా చేరినటువంటి అందెశ్రీ అన్న తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు, తెలంగాణ గీతం ఉన్నంత వరకు అందెశ్రీ అన్న మన మధ్యనే ఉంటాడు. అందెశ్రీ అన్న మాయమైపోయిండు అనేటువంటిది కాదు. ఈ సమాజంలో మానవ విలువలు పతనమవుతున్నటువంటి సందర్భంలో ఆ విలువలను ఎట్లా కాపాడుకోవాలనేటువంటి దానికోసం మన ముందుకు ఆ పాట తీసుకొచ్చిన అందెశ్రీ అన్న మాయమైపోలేదు. అందుకోసం అందెశ్రీ అన్న మన మధ్యనే ఉన్నాడని మరొకసారి తెలియజేస్తూ, సమయం కూడా లేదు అని చెప్పినందువల్ల నేను మిత్ర రాసినటువంటి పాట ఒకసారి మీ ముందు పాడి వినిపిస్తాను.
కానీ నేను గర్వపడుతున్నా, నేను ఒక దళితుడిగా, దళిత వర్గాల్లో కూడా ఒక మాదిగ కులస్తుడిగా నేను గర్వపడుతున్నా. మా గద్దరన్నను చూసి నేను గర్వపడుతున్నా, మా జయరాజన్నను చూసి కూడా గర్వపడుతున్నా.
తెలంగాణ వచ్చిన తర్వాత మా వాళ్ళు ఎంత చైతన్యమైందంటే ఇంటికో డప్పు, ప్రతి హృదయం కూడా కళాకారుడై సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెత్తి స్థాయికి మాత్రం ఎదిగింది. మాకేం రాలే, దళిత వర్గాలకు పేద వర్గాలకు ఏమీ రాలే, కానీ చైతన్యం వచ్చింది. ఆ చైతన్యాన్ని ముఖ్యంగా ముందుండి నడిపించినటువంటి నాయకుడే అందెశ్రీ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీకేం కావాలి? నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి, మేము కాపాడుకుంటాం. నేను నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు, ఇంకా 10 ఏళ్ళు కాదు. ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడే మోసినావు, ఎవరైనా పాడే మోస్తే మోసిరొచ్చు, ముద్దాడినావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేస్తున్నావు. అరే అరే నువ్వే మాదిగోడు అనుకుంటాం, నువ్వే మాలాయన అనుకుంటాం, 59 కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం. నాకు నువ్వు ఏమి అక్కర్లేదు, నువ్వు సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు. నీ ఎంబడే నాకు 70 ఏళ్ళు వచ్చినాయి, షుగర్ బాగుంది, ఎప్పుడు పోతుందో తెలియదు. అందెశ్రీ గారు 64 ఏళ్ళకే పోయిండు, నాకు 70 వచ్చినాయి. నేను 70 వచ్చిన వాళ్ళు చూసుకుంటా, వీడు గట్టిగా నడుస్తుండా, నా పని అవుతుందా అనుకుంటాను. మా హనుమంతరావుని, హనుమంతన్నను చూస్తే అరే 20 ఏళ్ళ కింద చూస్తే అట్లే ఉండి ఇప్పుడు అట్లే ఉన్నాడు. ఈయనతో పాటు పాదయాత్రలు కూడా చేసిన నేను మా ఆలయంలో. సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించటం నాకు అలవాటు. నా జీవితంలో తెలిసో తెలియకో నేను 6 సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు, పెత్తందారుల మీదనే గెలిచిన, అది కూడా చెప్తున్నా నేను. నేను ఎవరికి భయపడి, ఒక ఎన్టీ రామారావు గారు ఒకడే మాల మాదిగలు కానీ పేద వర్గాలకు అన్ని రకాలుగా ముఖ్యంగా రాజకీయ శక్తిని ఇచ్చింది ఒక ఎన్టీ రామారావు. మీరు అర్థం చేసుకోవాలి. ఎన్టీ రామారావు గారు ఇచ్చిన మళ్ళీ మాకు ఎవరు ఇవ్వట్లే. ఒకవేళ నువ్వు అందెశ్రీ రాసినటువంటి పాటలో భాగంగా మా ఎక్కడో ఉన్నాడు యాడున్నాడో కనబడతాడని చెప్పిండు ఆయన. ఇవాళ నేను అంటున్నా ఒక మాదిగ బిడ్డగా లేకపోతే దళిత బిడ్డగా మేమందరం నీ వెంబడి ఉంటాం, నిన్ను పీకెట్టోడే లేడు. మా మాదిగోళ్ళ ఇళ్ళ వాళ్ళు, మా మాలోళ్ళ ఇళ్ళ వాళ్ళు, మా 59 కులాలు ఇళ్ళలో ఒక్కసారి అట్ట అట్ట వండుకోరా.
హైదరాబాద్ నుంచి కొన్నాం. జిల్లాల వారీగా అందరము దళిత సంఘాలలో అందెశ్రీ గారి మీద ఉన్న అభిమానంతో ఈరోజు ఆయన సంతాప సభకు అటెండ్ అయినాం.
ఏ జిల్లా నుంచి అమ్మా?
అందరూ వివిధ జిల్లాల నుంచి వచ్చిన నేను మాత్రం హైదరాబాద్ అండి.
ఎన్ని వేల మంది వచ్చారు సుమారుగా?
సుమారుగా ఇప్పటికైతే 2,000 2-3 వేల మంది అయితే ఉన్నారండి.
ప్రతి జిల్లా నుంచి
ప్రతి జిల్లా నుంచి వచ్చారు.
ఆయన అభిమానంతో.
ఆయన మిన్నున్న అభిమానంతో దళిత సంఘాలన్నీ, దళిత ఉప సంఘాలన్నీ కూడా ఏకదాటిగా అందరూ రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి.
అభిమానంతో తరలి వచ్చారు.
జై భీమ్ అండి. నా పేరు రోజా రాణి, తెలంగాణ మాది హక్కుల దండోరా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని నేను. ఈరోజు రవీంద్ర భారతిలో జరుగుతున్న ఈ అందెశ్రీ గారి సంస్కరణ సభ అనేది ఇవాళ చాలా బాధాకరమైన విషయము. అయినప్పటికీ కూడా మన తెలంగాణకి కానీ ఆయన చేసిన సేవలు కానీ ఆయన రాసిన కవితలు కానీ జయ జయ హే తెలంగాణ అనే మన తెలంగాణ గేయాన్ని కానీ ఆయన రచించిన దానికి ప్రజెంట్ ఆయన మన మధ్యలో లేనప్పటికీ ఆయన పాటల ద్వారా, రచనల ద్వారా, ఆయన మాటల ద్వారా ఆయనని ఎప్పుడు మనము కోల్పోయిన వారం కాదు. ఎప్పుడైనా మన మధ్యలోనే ఆయన చిరస్మరణీయులు, ఎప్పుడైనా మన మధ్యలోనే ఉంటారు. సో ఈ లోటు అనేది మనము ఎవరు పూడ్చలేని విషయము. సో కాబట్టి అయినా ఈ congress పార్టీ నుంచి సీఎం గారు కానీ ఆయన చనిపోయిన రోజున కూడా ఆయన అక్కడ ఉండి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఆయన చనిపోయిన తర్వాత అక్కడ ఎవ్వరు పబ్లిక్ లేరు. మేము స్వతహాగా వెళ్ళి కూడా చూసాం అక్కడ. అయినప్పుడు లక్ష్మణ్ అన్న వచ్చి ఒక పెద్ద కొడుకుగా అన్న వచ్చిన తర్వాత అక్కడ అన్ని సంఘాల వాళ్ళు ఎంతమంది అంటే అక్కడ ఒక పెద్ద ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఎంత ఇదిగా కనిపించిందంటే ఆయన అభిమానులు అక్కడ చాలా ఇది అనిపించింది. సో కాబట్టి కళాకారులే అనేది కాదు, తెలంగాణ యావత్తు మన అందెశ్రీ గారికి చాలా మంది అభిమానులు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం కూడా అందరూ అభిమానులే తరలి రావడం జరిగింది. స్వతహాగా వాళ్ళ అభిమానంతో వాళ్ళు రావడం జరిగింది. అన్ని తెలంగాణ జిల్లాల నుంచి దాదాపుగా 2 నుంచి 3
రాగానే అసెంబ్లీలోనే ప్రకటించి దానికి ముందు ఆమోదం తెలిపిన ముఖ్యమంత్రి అతను. మొన్న చనిపోయినా కూడా, అందెశ్రీ గారు చనిపోయినా కూడా ఆయన కార్యక్రమాలన్నిటికీ కూడా ఒక కొడుకు లెక్క ఆయన అటెండ్ అయిపోయి చెవులో కూడా ఆయనకి మంత్రం చెప్పి ఆయన పాడమోసి కార్యక్రమం పూర్తి అయిపోయేదాకా కూడా 2-3 గంటల టైం కేటాయించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి. దళితులంటే చాలా ప్రేమ చూపిస్తాడు కాబట్టి ఆ ముఖ్యమంత్రికి ఎప్పుడైనా కూడా దళితుల అండ ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఎలక్షన్లో కాకుండా బై ఎలక్షన్లోనైనా కూడా అందరూ దళితులు ఆయనకు సపోర్ట్గా ఉంటారు. మాకు దళితులకు ఒక పెద్ద కొడుకు లెక్క అని చెప్పేసి అని ఎప్పుడో మేము అందరం అనుకున్నాము. ఇప్పుడే ఆ మాట ఆయన నిలబెట్టుకుంటూనే ఉంటున్నాడు ప్రతి దళితుల విషయంలో. సో అందెశ్రీ గారు అనేది ఆయన కానీ గద్దర్ గారు కానీ ఇప్పుడు మనకు కీర్తిశేషులు అవ్వడం అనేది చాలా పెద్ద నష్టము మాకు. సో దాన్ని ఎవరు పూడ్చలేరు కూడా. కాబట్టి ఆయనకు మేమందరం కలిసి గౌరవంగా సంతాప సభ తెలియజేస్తున్నాము.
ఎక్కడి నుంచి వచ్చారు ఈ ప్రోగ్రాం కోసం?
ప్రోగ్రామ్ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినాము.
ఓకే.
చెప్పండి.
ఎట్లా జరుగుతుంది? ఎంతమంది వచ్చారు సార్ మీ ఏరియా నుంచి?
కొన్ని వేల మంది తెలంగాణ రాష్ట్రం నలువ్యాప్తంగా పలు జిల్లాల నుంచి అందెశ్రీ గారిని గుర్తు చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. అందెశ్రీ గారి మరణం తర్వాత జరిగిన పరిణామాలు వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సంతాప సభ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందరం కలిసి ఈ
ఎలా ఫీల్ అవుతున్నారు? ఆయన పాడిన గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించారు కదా!
ఫీల్ కావడం, ఆయన లేని లోటు గురించి మనం మాట్లాడుకోవాలి. మరి ముఖ్యంగా ఇప్పుడు వారు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే, అక్షరాలు రాని వయసు నుంచి ఆయన ఈరోజు తెలంగాణ రాష్ట్ర గీతం అందించినారు.
హ్మ్.
వారు లేని లోటు తప్పకుండా తెలంగాణ రాష్ట్రానికి ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది. వారి గానం ద్వారా, వారి వాయిస్ ద్వారా మాలాంటి యువతకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చిన నాయకులు వారు. తప్పకుండా వారిని స్మరించుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో పెను మార్పులు తెచ్చే ప్రయత్నం మేము చేస్తాం.
ఓకే. ఓకే.